ఎట్టి పరిస్థితిలోనూ ఈ రాయుడు పోలీస్ స్టేషన్లో అడుగు పెట్టాడు.
నాన్న, సింహంలా గర్జించే మా నాన్న ఇప్పుడు ఇలా మౌనంగా బోన్లో ఉండటం చూస్తుంటే బాధగా ఉంది. మా డిపార్ట్మెంట్ మిమ్మల్ని నేరస్తుడని అనుమానించింది. అయినా రేపు కోర్టులో మీరు నిర్దోషం రుజువు అవుతుంది. అమ్మా, నా కోసం వచ్చావా? ఆ రోజు నేను పృథ్వీగానే వచ్చాను, పృథ్వీగానే చూశావు. ఇప్పుడు నన్ను నన్నుగా చూడమ్మా. నీ బిడ్డ నారాయణ్ణి, నీ బిడ్డ నారాయణ్ణి ఒక్కసారి ముట్టుకోమ్మా, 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 ఏంటమ్మా ఆలోచిస్తున్నావు? నీ చేతులు నన్ను తాకవా? నా మీద కోపమా? నేను తప్పు చేశానా? నేనే తప్పు చేయలేదనుకుంటున్నాను. నేను చేసింది నీకు తప్పనిపిస్తే కసి తీరా కొట్టమ్మా. అలా అయినా ఈ చేతులు నన్ను తాకుతాయి. కొట్టమ్మా.
నారాయణ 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 నారాయణ.
నారాయణ అని నా అమ్మ నన్ను పిలిచింది. నారాయణ అని నా అమ్మ నన్ను పిలిచింది. 26 ఏళ్లయింది ఆ పిలుపు విని. మనిద్దరిని విడతీసి ఆ పిలుపుకు దూరం చేశాడు నాన్న. అందుకే వేశా శిక్ష. అమ్మా, వ్యాపారం కోసం నన్ను తాకట్టు పెట్టాడు. నేను బాధపడలేదు. నా తల్లి వడి నుంచి ఆ పసి వయసులో నన్ను దూరం చేశాడు చూడు.
నన్ను బాధ పెట్టింది. నేను నీ దగ్గరే ఉండుంటే నీ ఒడిలో ఆడుకుంటూ కోటి సార్లు అమ్మా అమ్మా అంటూ పిలుచుకునేవాణ్ణి. నాకు అదృష్టం లేకుండా చేశాడు. అతన్ని క్షమించగలనమ్మా? చెప్పు.
నారాయణ,
చిన్నప్పటి నుంచి ఎప్పుడు కష్టం కలిగినా ఎప్పుడు దెబ్బ తగిలినా అమ్మా అమ్మా అంటూ అరిచేవాణ్ణి. ఈ 26 సంవత్సరాల్లో నారాయణ అని ఒక్కసారైనా పిలిచావమ్మా?
ఒక్కసారి ఏంట్రా, అస్తమాను నీ గురించి అనుకుంటుండేదాన్ని. పృథ్వీని పిలిచినప్పుడల్లా పృథ్వీ నారాయణ నీ పేరు వాడితో కలిపి వాడిని పిలిచేదాన్ని. వాడి నుంచి నిన్ను వేరు చేయందాన్ని, నా నుంచి నిన్ను వేరు చేసుకోగలనా బాబు?
అమ్మా, నేను మంచివాడినో చెడ్డవాడినో తెలియకుండా నువ్వు నన్ను చూడటానికి ఇష్టపడవని పృథ్వీ చెప్పాడు. ఇప్పుడు నన్ను చూడటానికి వచ్చావంటే
ఒరే, తప్పు దొంగ నోట్లు అచ్చు వేసేవాడిదే కాని కాగితాంది కాదురా. స్వచ్ఛమైన తెల్ల కాగితం లాంటి నీ జీవితం మీద తప్పుడు ముద్ర వేశాడు రా వరదరాజులు.
అమ్మా, ఈ రోజు నువ్వు నన్ను చూడటానికి కారణం ఆయనేనమ్మా. ఆ రోజే నన్ను చంపుంటే ఈ రోజు నువ్వు నన్ను చూసుండేదానివి కాదు. ఇప్పుడు అతను నన్ను చంపినా ఆనందమేనమ్మా. ఎందుకో తెలుసా? నా అమ్మ నన్ను చూడటానికి వెతుక్కుంటూ వచ్చింది, మాట్లాడింది. ఇది చాలు జీవితానికి.
నీ తల్లి నిన్ను చూడ్డానికి వచ్చిందని ఆనందిస్తున్నావే, నేనెందుకు వచ్చానని ఒక్క మాట కూడా అడగలేదే.
<laughs> ఇంటికి వచ్చిన తల్లిని ఎందుకు వచ్చావమ్మా అని ఏ కొడుకైనా అడుగుతాడమ్మా.
నారాయణ, నువ్వు నాకు మాట ఇవ్వాలయ్యా, నాకు ప్రమాణం చెయ్యాలి.
ఈ ఆస్తి మొత్తం రాసిచ్చేయమంటావా?
చచ్చా, మన ఇద్దరిని విడగొట్టినందుకు మనం ఆయనకి తగిన శిక్షే విధించాం.
మరేంటమ్మా? అమ్మా,
అవును, ఇన్నేళ్ళు ఆయన ముఖం చూడకుండా నేను బతికాను, నువ్వు ఆయన నడివీధి పాలు చేశావు. చాలు, ఈ శిక్ష చాలు ఆయనకి. నారాయణ, ఇన్నేళ్ళు నీకోసమే ఆయనకి నేను దూరం అయ్యానే కానీ ఆయన కట్టిన ఈ తాళిని నా గుండెల్లోనే దాచుకున్నాను. ఈ తాళి నాకు చాలా పవిత్రం. నా తాళిని నాకు దూరం చెయ్యొద్దయ్యా, నా తాళి నాకు దూరం చెయ్యొద్దు. నారాయణ, ఏ కొడుకైనా తండ్రిని మందలించచ్చు కానీ తండ్రిని శిక్షించకూడదు. నీ తండ్రికి నీ చేతులతో ఏ హాని తలపెట్టనని నా మీద ఒట్టేసి చెప్పు.
నాకు వ్యాపారమే ముఖ్యమంటూ నన్ను పెంచకుండా వదిలేసిన నా తండ్రి, అతను పెంచుకున్న ఆస్తి అంతస్తు ఆయన్ని నాశనం చేస్తున్నాను అనుకున్నానే తప్ప దానికి నువ్వు బాధపడుతున్నావని ఏనాడు అనుకోలేదమ్మా. అమ్మా, నువ్వు బాధపడే పని ఈ నారాయణ ఏది చేయడు, ఏది చేయడు. అమ్మా, నీ ముఖంలో కళకళలాడుతున్న ఈ కుంకుమ నా కారణంగా జరగదమ్మా.
చాలు బాబు, ఈ మాట చాలు, ఇంత మాట చాలు, చాలు.
అమ్మా,
ఏం బాబు?
నీకో మాట చెప్పనా?
చెప్పయ్యా.
ఓ బిడ్డ కోసం తల్లి వచ్చిందని ఆనందపడ్డాను. ఓ భర్త కోసం భార్య వచ్చిందని తెలుసుకున్నాను.
నారాయణ, ఒరేయ్
ఆ భర్త కోసం ఈ భార్య వచ్చింది. ఈ అనాథ కోసం ఎవరు వస్తారు?
బాబు, నేనున్నాను రా. ఒరేయ్ నారాయణ, రారా, నేనున్నాను రా, అమ్మోన్నాను రా, నీకోసం ఉన్నాను రా. నారాయణ, నా బాబే.
నారాయణ, ఆ రాయిని మాత్రం వదలకు. ఏసై.
అయ్యో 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 అయ్యో.
అన్నా, అన్నా, రాయుడు గారిని ఎవరో చంపేశారన్నా.
నారాయణ, తొందరపడి చంపేశావు బిడ్డ, ఎందుకురా అలా చేశావు?
నేనా? నేను చంపలేదు. నువ్వే చంపావు.
లేదు, నా బిడ్డ చంపలేదు.
రాయుడు గారిని చంపుతానని పబ్లిక్ గా నువ్వు ఎన్నోసార్లు అన్నావు. అన్న మాట నిజమే కానీ నేను చంపలేదు. నిన్న పోలీస్ స్టేషన్కి వచ్చిన ముసుగు మనుషుల్లో ఒకడు నారాయణ అని నీ పేరే పిలిచాడు. నాకేం తెలీదు, నేను అసలు పోలీస్ స్టేషన్కే రాలేదు. అవన్నీ కోర్టులో చెప్పుకో. పద.
నారాయణ, నీకేమీ అవదు. నిన్ను లోపలేయడం వరకేరా ఈ పోలీసులు చేయగలిగేది. ఈ తండ్రి ఉన్నాడు బయటికి తీసుకురావడానికి నిన్ను లెక్క పెట్టుకో. 24 గంటల్లో నిన్ను బయటికి తీసుకొస్తాను. ఆ రాయుడి తలరాత ఎలా రాశానో చూశావా?